Hi friends, welcome to Rajiya Begum channel. Like and subscribe friends, Rajiya Begum channel. ఎర్రపప్పుతో టమాటా పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్, 2 కప్పులు ఎర్రపప్పు పోసుకున్నాం. 2 సార్లు పప్పు కడుక్కొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని పప్పు పొయ్యి మీద పెట్టుకోవాలి. పసుపు వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, టమాటా వేసుకోవాలి, అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసి కలుపుకోవాలి. ఎర్రపప్పు తొందరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్, త్వరగా అయిపోతుంది. అన్నీ వేసుకొని ఉడికించుకోవాలి. టమాటాలు, ఒక దోసకాయ కూడా ఉంటే వేసిన ఫ్రెండ్స్ నేను. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ తగ్గినాయి, మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇంకా 5 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. ఆల్మోస్ట్ సగం ఉడికింది, ఇంకా కొంచెం అయిపోతుంది. అప్పటి వరకు ఎల్లిగడ్డ గిన్నె గిల్లి పెట్టుకోవాలి. చింతపండు రసం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. 2 చెంచాల నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అన్నీ వేసుకోవాలి. ఎల్లిగడ్డ, కరివేపాకు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిగడ్డ అరోమా ఎంత బాగుంటుందో, వాసన, ఎల్లిగడ్డ వాసన చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎల్లిగడ్డ నాకు చాలా ఇష్టం. తాలింపు అయింది, వేసుకోవాలి. తాలింపు వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా అరోమా మంచిగా ఉంటుంది పెట్టుకోవడం వల్ల. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో పప్పు అయిపోయింది ఫ్రెండ్స్. డిష్ అవుట్ చేసుకోవడమే. ఆ గిన్నెలో పెట్టుకోవద్దు ఫ్రెండ్స్, తీసి వేరే గిన్నెలో పెట్టుకోవాలి, స్టీల్ గిన్నెలో. అయిపోయింది friends. Like and share, subscribe friends Rajiya Begum channel. మళ్ళీ వీడియోలు కలుద్దాం. సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలలో అయిపోతుంది. ఎర్రపప్పు తొందరగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. Easy recipe. మళ్ళీ వీడియోలో కలుద్దాం friends. Like and share, subscribe friends. Okay, bye, see you.